జడియవలసిన అవసరము లేదు. కాబట్టి నీ శత్రువు నీకు ఎదురైనను నీవు ధైర్యము వహించాలని, ధైర్యముతో ఉండాలని, దిగులు పడకూడదని, జడియకూడదని ప్రభు పేరిట తెలియపరుచున్నాను. ఎందుకంటే నీ శత్రువు బలమైన వాడేమో లోక సంబంధముగా, నీకంటే బలమైన వాడు, నీకంటే యుద్ధ వీరుడు అయి ఉండవచ్చు. కానీ నీలో ఉన్న దేవుడు లోకంలో ఉన్న వానికంటే గొప్పవాడు కనుక, నీ శత్రువు కంటే బలమైన వాడు కనుక, ప్రభు అయిన క్రీస్తు వారు నీలో ఉన్నాడు కనుక నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. దిగులు పడాల్సిన అవసరము లేదు, జడయవలసిన అవసరము లేదు అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నా ప్రియమైన సహో